ఏర్పడ ఏర్పాటు కంటే ముందు అక్కడి ప్రజల్లో ఒక భావన ఉండేది సమైక్య భావనలో సమైక్య రాష్ట్రంలో తెలంగాణకి పూర్తిగా అన్యాయం జరిగిందని తెలంగాణలో కొత్త రైల్వే స్టేషన్లు రైల్వే లైన్లు కావాలనేటువంటి డిమాండ్ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి పెద్ద సంఖ్యలో వచ్చింది అయితే గత పది సంవత్సరాల క్రితం ఇరవై సంవత్సరాల క్రితం సర్వేలు చేసి కొత్తగా రైల్వే లైన్లు ఇస్తామని రైల్వే బడ్జెట్లో చెప్పి అనేక దశాబ్దాలుగా తెలంగాణ ప్రాంతాన్ని వంచితే ధోరణిలు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా రెండు వేల పదహారులో గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తే మా మెదక్ జిల్లా ప్రజల ఆకాంక్ష మనోహరాబాద్ దగ్గర నుంచి గజ్వేల్ మీదుగా సిద్దిపేట వరకు ఒక రైలు ఇచ్చి దాన్ని పెద్దపల్లి వరకు ఎక్స్టెన్షన్ చేసినందుకు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పనిని ప్రారంభించినందుకు సిద్దిపేట వరకు రైల్వే స్టేషన్ పూర్తి చేసినందుకు నేను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి గౌరవనీయులు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ గారు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు మెదక్ రైలు ఇస్తానని చెప్పి మర్చిపోతే గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారు ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో పదిహేడు పాయింట్ రెండు రైల్వే లైన్ల పదిహేడు పాయింట్ రెండు కిలోమీటర్ల రైల్వే లైన్ ను పూర్తి చేసి మెదక్ రైలు ఆకాంక్షను నెరవేర్చినందుకు నేను మరొకసారి మా రైల్వే మంత్రి గౌరవనీయులు అశ్విని వైష్ణవ గారిని సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ కొత్తగా ఏర్పాటైనటువంటి రాష్ట్రం తెలంగాణ కాబట్టి అధ్యక్ష మీ ద్వారా నేను గౌరవ రైల్వే మంత్రి గారికి చేసేటువంటి విజ్ఞప్తి తెలంగాణలో అనేక కొత్త రైల్వే లైన్లకి ఇప్పటికే సర్వే పూర్తి అయింది కాబట్టి దయించి కొత్తగా రైల్వే లైన్లు పూర్తి అయినటువంటి సర్వే పూర్తి అయినటువంటి ఆ కొత్త అన్నింటిని కూడా వెంటనే మంజూరు చేయాలని చెప్పి నేను మీ ద్వారా గౌరవ రైల్వే మంత్రి గారికి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా బాగా వెనుకబడినటువంటి జిల్లా అని చెప్పేటువంటి జిల్లా తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా అడవులు ఉన్నటువంటి జిల్లా అడుగు బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి జిల్లా ఆరుమూరు నుంచి ఆదిలాబాద్కి వయా నిర్మల్గా గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు అడిగినా రైల్వే బడ్జెట్లో సర్వే పూర్తి అయిందని చెప్తా ఉంటారు దయచేసి మంత్రి గారికి నేను మీ ద్వారా చేసేటువంటి విజ్ఞప్తి ఆరుమూరు నుంచి ఆదిలాబాద్కి వయా నిర్మల్ ఒక కొత్త రైల్వే లైన్ సర్వే పూర్తి అయింది కాబట్టి వెంటనే నూతన రైల్వే లైన్ని ప్రారంభించాల్సిందిగా నేను మీ ద్వారా గౌరవ రైల్వే మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అదేవిధంగా కరీంనగర్ జిల్లా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి లూది జిల్లా ఈ జిల్లాలో నుంచి కరీంనగర్ నుంచి హస్సన్పర్తి వరకు ఒక కొత్త రైల్వే లైన్ కావాలనేటువంటి డిమాండ్ చాలా కాలం నుంచి అధ్యక్ష ఈ డిమాండ్ని కూడా గౌరవ రై రైల్వే మంత్రి గారు సౌహృదయంతో అర్థం చేసుకుని స్పందించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇకపోతే భాగ్యనగరం హైదరాబాద్ ఒరిజినల్ నేమ్ ఈజ్ భాగ్యనగరం అన్నీ ఉన్నాయి సిరుల పంట ఉంది క్లైమేట్ బాగుంటుంది టెంపరేచర్ క్లైమేట్ అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి హైదరాబాద్ ఇస్ ద మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ ఇన్ ద కంట్రీ ఇట్ సెల్ఫ్ అట్లాంటి హైదరాబాద్లో ఒక ఎంఎంటీఎస్ ఒక మెట్రోకి సంబంధించినటువంటి డిమాండ్ చాలా కాలంగా పెండింగ్గా ఉంది భారత ప్రభుత్వం ఎంఎంటీఎస్ రెండో దశ కోసం అని చెప్పి తన వంతుగా వాటా కింద పద్నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లకు గాను పన్నెండు వందల నాలుగు కోట్ల రిలీజ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా తన వాటాని రిలీజ్ చేయని కారణం చేత ఎంఎంటీఎస్ కొంత పెండింగ్ లో ఉంది కాబట్టి గౌరవ మంత్రి గారు వెంటనే జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ నిధులు వచ్చేలా చూసి ఎంఎంటీఎస్ రెండో దశను విస్తరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అదే రకంగా మెట్రో హైదరాబాద్ మెట్రో చాలా వేగంగా విస్తరిస్తున్నటువంటి మెట్రో పబ్లిక్కి చాలా సౌకర్యంగా ఉన్నటువంటి మెట్రో దాన్ని ఆసియా ఖండంలోనే అతిపెద్ద పారిశ్రామికవాడైనటువంటి నేను ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ పార్లమెంట్లోని చెరువు అదే రకంగా సంగారెడ్డి అనేటువంటి జిల్లా కేంద్రం వరకు ఆ మెట్రోని ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ నా పక్కనే మా సీనియర్ ఎంపీ గారు మల్కాజిగిరి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా సహచర ఎంపీ ఈటల రాజేందర్ గారు ఉన్నారు హైదరాబాద్లో సికింద్రాబాద్లో ఉన్నటువంటి అన్ని రైల్వే లైన్లు అన్ని రైల్వే స్టేషన్లు కూడా మల్కాజ్గిరా మల్కాజిగిరి సికింద్రాబాద్ రైల్వే ప్రాంతంలోనే ఉంటాయి కానీ ఇక్కడ మెట్రో ఎక్స్టెన్షన్ కోసం చాలా కాలం నుంచి ప్రజల నుంచి ఉన్నటువంటి డిమాండ్లు మాత్రం పూర్తి కావట్లేదు అధ్యక్ష మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి చేసేటువంటి విజ్ఞప్తి సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వరకు అదే రకంగా జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట్ వరకు అదే రకంగా ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు ఈ మెట్రో రైలు ఎక్స్పాన్షన్ కోసం వెంటనే గౌరవ మంత్రి గారు జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వానికి డిపిఆర్లు వచ్చినాయి కాబట్టి దయచేసి వెంటనే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో లోపల ఈ మెట్రో ఎక్స్పాన్షన్ చేసి భాగ్యనగరం మరింత వేగంగా అభివృద్ధి చెందేందుకు సహకరించాలని నేను గౌరవ మంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అంతేకాకుండా అధ్యక్ష చాలా కాలం క్రితం తెలంగాణలో నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెదక్ పార్లమెంట్లో ఒక రైల్వే యాక్సిడెంట్ అయింది అయ్యా ఒక రైల్వే యాక్సిడెంట్ అయింది ఇరవై మూడు మంది స్కూల్ పిల్లలు दो मिनट दो मिनट अध्यक्ष दो मिनट नया नया जीत का आया सांसद नया नया राज जी से आया जरा दो मिनट बात करने के लिए मौका दीजिए सर सर तेलंगाना में मैं जो जो कॉन्स्टिटेंसी से रिप्रेजेंट कर रहा हूँ मेदक पार्लियामेंट कॉन्स्टिटेंसी में एक एक्सीडेंट हुआ द नेम ऑफ दट स्पॉट इज मा साई पेट हॉनरेबल मिनिस्टर शुड पे एन अटेंशन सर देर एन आर ओ बी एंड आर यू बीन कंस्ट्रक्टेड एट मा बट अनफॉर्चुनेटली द आर लेवल Is very much low when compared with the national level, sir. Every time, whenever there is a small rainfall, the water stagnancy is going on, so the traffic jam is also going on, sir. So kindly pay attention on ROBs and RUBs which were already sanctioned for the state of Telangana. The Telangana state government is not ready to spend the money on the railway ROBs and RUBs where. The local roads has to be connected with the ROBs and RUBs, sir. So I request the Honourable Minister that I represent a parliament constant of Medak Parliament. Earlier it was represented by Srimati Indira Gandhiji. So there, there is a long demand, long pending demand in Chegunta, There is a railway station, sir. From Chegunta to Medak while we are travelling, there is R.O.B. is required, sir, which was sanctioned in the year 2016 by the Honourable Railway Ministry. But the State Government is not allocating its share of 50%. Hence, I request the Honourable Central Railway Minister, Honourable Leader, Mr. Sri Ashwini Vaishnavji, to take up the railway over bridge with 100% funds by the Central Government, sir. Sir, in the same angle, sir, there are so many trains which were stopped. Due to the corona pandemic situation, do minute, doi minute, doi minute there, are, there are so many trains were used to be stopped while travelling from Hyderabad to Nizambad and Hyderabad to Siddipet, sir. So my request to the Honourable Minister is the trains which were used to be stopped before Corona, I kindly request you to stop all those trains in those regular stations after the corona pandemic Mani situation is completed. Singji. Lastly, sir, Ajax Ajax last word, sir. The center, फॉर हैदराबाद सर विच इज ए ग्रोइंग सिटी ऑफ हैदराबाद सर द कंप्लीट सर्वे हेज बीन टेकन अप एंड द रोड हेज बीन कंप्लीटेड बीन गिवन फॉर एट थाउजेंड करोड सेंट्रल आपने मेरे को रेलवे बजट